రెండు లక్షల runamafi అని చెప్పిండు revanthreddy, అయిపోయిందా?
కాలే కాలే సార్.
ఏమైంది?
ఏం అసలే కాలే. కొందరు చేసి కొందరు చేయలే. ఇక రుణ రుణ runamafi చెప్పిండు, ఏం చేయలే. మాది మాది అసలు రాలే. చేసిన వాళ్ళు చేసిండు, చేయని వాళ్ళు చేయలే. ఏం చేసిండు ఈ congress ప్రభుత్వం? ఏం పని చేయలే. ఇక నీళ్ళు ఇప్పుడు నిన్న మొన్న ఇచ్చాడు సార్, నిన్న నిన్న వచ్చినాయి సార్ చెప్పిండట.
నీళ్ళు వస్తున్నాయా? నీళ్ళు వెళ్తా మరి కొస్త వెళ్తుందా?
ఏమే ఏమైతే సార్, ఈ congress ప్రభుత్వం వెళ్ళదు ఇక ఒకసారి వెళ్ళదు, పని చేస్తలేదు వాళ్ళు. ఇక మేడం గెలిచింది, ఈ జాడకు వస్తలేదు, పత్తలేదు, జాడలేదు. ఆ సార్ ఉంటే ఇదివరకు పది సార్లు వచ్చు.
ఎవరు? ఎర్రబెల్లి దయాకర్ రావు ఉంటేనా?
దయాకర్రావు దయాకర్రావు ఉంటే పది సార్లు వచ్చు. ఇక ఏం పని చేస్తలేదు సార్. రుణ రుణం అని చెప్పిండు, కొందరు చేసిండు, కొందరు చేసిండు, కొందరు చేయలే. ఇక మళ్ళీ ఒక runamafi అయిన వాళ్ళ కాడ ఎదురు మళ్ళీ ఎదురు కట్టాలట. ఇక కొందరికి నవ్వించాడు, కొందరు ఏడిపించాడు. ఏం చేద్దాం ఇక? ఎట్లా మొత్తం కాలం కాలం లేదు సార్.
కాలం కాలం అవుతుందానే? కాలం మంచిగా అవుతుందా?
ఈ కేసీఆర్ గెలిచిండు కదా, పది తొమ్మిది సంవత్సరాలు చేసిండు, కాలం ఫుల్ అయింది. ఈ congress ప్రభుత్వం వచ్చింది, కాలం లేదు సార్. చుక్క ఒక ఒక డల్లు పడుతుంది పోతుంది, ఒక డల్లు పడుతుంది పోతుంది.
ఇప్పుడు congress వాళ్ళు కొన్ని చెప్పిలు కాదే, మరి ఏమేమి వస్తున్నాయి, ఏమేమి రావట్లేదు?
ఏం హామీ అన్ని హామీ చెప్పిండు, హామీ చేసి ఇక గడ్డ ఎక్కిర్రు. ఏం చేస్తే ఏం చేయలే. ఇక అన్ని హామీలు చెప్పి ఇక గడ్డ ఎక్కిర్రు, పనులు చేసి లేదు, ఏం చేయలే. ఇక runamafi చెప్పిండు, అవి లేదు. rythubandhu లేదు, మళ్ళా నాలుగు వేలు పింఛనాడు అది లేదు, ఏది లేదు. ముగ్గిండు గడ్డ ఎక్కిండు, ఇక ఎక్కడక్కడే ఉంది, వేస్ట్ అయిపోయింది.
మళ్ళీ కేసీఆర్ రావాలా?
మళ్ళీ కేసీఆర్ రావాలి.
ఎందుకు? ఏం పనులు చేసిండు కేసీఆర్?
కేసీఆర్ చేసి ఆయన ఆయన చేసిన పని మళ్ళీ వచ్చేసారి కేసీఆర్ కంపల్సరీ గెలిపిద్దాం. ఆయన రావాలి, వస్తేనే మనం బాగుపడతాం. లేకపోతే congress ప్రభుత్వం కొంచెం వెళ్ళది.
ఎందుకు congress వాళ్ళు మంచిగా మెల్లమెల్ల చేసుకొని వస్తారు కాదే?
ఏం చేస్తారు? ఏది లేదు. అన్ని హామీలు చెప్పిర్రు, ఏది లేదు.
అంటే చెప్పుకుంటూ పోతారు కానీ చెప్తలేరు అంటావు.
చెప్పుడు ఏమి చెప్పుడు, అన్ని హామీ చెప్పిండు, గడెక్కిండు, ఏది లేదు. చేసి లేదు, చేసి లేదు. చెప్పు.
కానీ మార్పు కావాలని మీరేగా గెలిపించింది మరి congress ప్రభుత్వాన్ని.
congress ప్రభుత్వం మేము వేయలే సార్. వేసిన వాళ్ళు అందరూ మేము దగ్గర వేసినాం, కానీ వేసిన వాళ్ళు అందరూ వేసినారు. అందరూ ఆరు ఆరు మండలాలు మొత్తం ఆయన ఆమె దగ్గర తిరిగిర్రు. మేము మాత్రం ఆయన సార్కి వేసినాం.
ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ వస్తా ఉంది చూసినావా? ఇప్పుడు మళ్ళీ వస్తుంది కాక ఒక నెలకు పదిహేను రోజులకు వస్తుందిగా, అప్పుడు మళ్ళీ ఏ పార్టీని గెలిపిస్తారు సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు?
వస్తుంది వస్తుంది. మళ్ళీ టీఆర్ఎస్ పార్టీకి ఇద్దాం, టీఆర్ పార్టీకి ఇద్దాం, కంపల్సరీ ఇద్దాం. ఎంపీటీసీ సర్పంచ్ టీఆర్ఎస్ పార్టీకి ఇద్దాం.
ఏం సంగతి?
ఏమైంది, మేము ఓటేసినాం ఇవాళ. ఇవి సంవత్సరం ఎనిమిది ఎనిమిది నెలలు అయినట్టుంది. runamafi ఇస్తానని చేయలేదు.
ఎవరు?
revanthreddy runamafi ఇస్తాను చేసాడు, చేసేలే. అప్పుడు కేసీఆర్ అప్పుడు చేసిండు, మనిషికి యాభై వేలు అరవై వేలు చేసిండు. ఈయన చేయలేని ఈయన చేసి చేస్తున్నాడు. రెండు లక్షలు runamafi చేస్తాం, అది వడ్లకు బోనస్ ఇస్తాడు, ఐదు వందలు కింటకు ఐదు వందలు అని చెప్పిండు, అది చేయలేదు.
బోనస్ ఇస్తా అని చెప్పిండు ఐదు వందలు.
ఇంటి ఇంటికి ఆడ మహిళకు ఇరవై వందలు ఇస్తున్నాడు, అది చేయలేదు. ఆయన ఏం పని చేయలేదు, ఆయన చేసింది ఏం లేదు మాకు. runamafi ఏం చేస్తారు అది చూస్తా ఉన్నాం, ఇంత runamafi లేదు.
ఇక బ్యాంకులో వచ్చి rythubandhu కూడా ఇంతవరకు చేయలే.
rythubandhu rythubandhu వచ్చిందా?
కేసీఆర్ అప్పుడు రెండు సార్లు వేసేది ఈ పాటికి.
ఈ పాటికి
ఒక్క runamafi కూడా చేయలే, rythubandhu చేయలే, ఇంకా ఏం లేదు.
నీళ్ళు వస్తున్నాయా మంచిగా?
ఆ నీళ్ళు అయితే కేసీఆర్ నీళ్ళు వస్తున్నాయి, కేసీఆర్ నీళ్ళు వస్తున్నాయి.
కాలువలు కాలువల నీళ్ళు ఎందుకు, ఏమైంది?
కాలువలు వస్తలేవు. ఇస్తాను ఇస్తున్నాడు ఇంకా కేసీఆర్ వచ్చిన నీళ్ళు ఇప్పుడు లేవు. చెర్లన్నీ ఎండిపోయినాయి, బావులు బోర్లు నీళ్ళు ఇస్తలేవు. ఇక్కడ చచ్చిపోయే కాలం ఉంది మాకు ఇక్కడ. ఏం లేదు, నీళ్ళు లేవు, నిధులు లేవు మాకు, ఏం లేవు, runamafi లేదు, rythubandhu లేదు, మహిళకి ఇరవై ఐదు ఇస్తాను అది ఇవ్వలేదు, నాలుగు వేలు పింఛను తీసి చెప్తాను ఇస్తాను అది కూడా ఇవ్వలేదు, ఏ పనులు చేయలేదు. ఇంకా ఒక యాభై వేలు మాత్రం అలాగా చేసిండు కొందరికి, అది కేసీఆర్ అయిన వాళ్ళకే చేసిండు, మా కొత్త వాళ్ళకి ఎవరు చేయలే. అది టన్నాయి ఇది చేస్తారు అది చూస్తా ఉన్నాం, అది లేదు పాడలేదు.
మళ్ళీ ఎవరిని గెలిపిస్తారు
మళ్ళీ ఈసారా? ఈసారి పోతాడు.
ఎవరు? ఈ congress revanthreddy పోతాడు
పోతాడు ఇక. దెబ్బ వేసిండు అందరినీ.
ఎందుకంత షార్ట్ టైం లో మార్పు ఎందుకు వచ్చింది?
నమ్మించాడు మమ్మల్ని, నమ్మించి కుదిగినాడు. ఇంకేముంది, ఆ రైతులకు అందరూ ఏడిపిస్తుండు అంతే.
revanthreddy ఇట్లా మొత్తం కాలం అవుతుందని మంచిగా?
కాలం కూడా లేదు, నీళ్ళు ఫుల్ కాలం ఉంది.
ఎందుకు?
ఈ పాటి చేలు ఉండేది, వరదలు పోయేది, జాలు పట్టి మా చిలకలు, నీళ్ళు చేనులు ఎండిపోయినాయి, నాట్లు పెట్టలే ఎవరికి, నాట్లు అట్నే ఉన్నాయి, నాట్లు వేసినాము, నాట్లన్నీ ముదిరిపోయినాయి, గొడ్లు మేపుతున్నాం. ఇప్పుడు గొడ్లు కూడా మేత దొరికితే కష్టం ఉంది ఈ సంవత్సరం.
సో కాలం అవ్వదంటావు?
ఏది కాలం ఇంతవరకు లేదు, సగం కాలం బాయ్. ఈ రెండు ఈ రెండు కాదులు కాలం నిండిపోతాడు, ఎండాకాలం బాగా వచ్చేది మాకు దీని.
అంటే కేసీఆర్ ఉంటేనే మంచిగా చేస్తాడా?
అప్పుడు నీళ్ళు బాగానే ఒక కాలం మంచిగా అయింది. అది runamafi
అన్ని విధాలా మంచి పనులు చేసిండు.
చేసిండు చేసిండు.
కానీ వీళ్ళు వచ్చినప్పటి నుండి ఏం లేదు,
ఏం లేదు.